హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 8th class physics new syllabus నుండి 9th lesson కొన్ని సహజ దృగ్విషయాలు. ఈ లెసన్ సంబంధించిన టోటల్ 40+ బిట్స్ అయితే ఉన్నాయి friends. Line to line bits అయితే మీకు అందించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా లాస్ట్లో అన్ని లెసన్స్ కంప్లీట్ చేసి మీకు తక్కువ అమౌంట్కి అయితే అందించడం జరుగుతుంది. మీకు టైం వేస్ట్ కాకుండా నోట్స్ ప్రిపేర్ చేసుకున్న విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు అందరూ చెప్పే మాట మరొకసారి నేను కూడా చెప్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా ఉన్నట్లయితే ఇంకా వీడియోస్ చేయాలని ఎక్కువ ఆరాటం, తపన ఉంటుంది. అలాగే మా ఫాలోవర్స్కి ఇంతమంది ఫాలోవర్స్ అవుతున్నారు, సో వాళ్ళకి మా కంటెంట్ నచ్చుతుందని చెప్పేసి ఇంకా సంతోషంతో ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేననే కాదు, ఎవరికైనా సరే అలాగే ఉంటుంది. సో ప్లీజ్ మీకు యూజ్ అయితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ని ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఎడ్యుకేషనల్ ఛానల్ సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి థాట్స్తో వీడియోస్ చేయడానికి ఎడ్యుకేషనల్ సంబంధించిన వాళ్ళు ఇంకా ఎక్కువగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. మా కష్టాన్ని కూడా మీరు గుర్తించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
8th class physics new syllabus 9th lesson కొన్ని సహజ దృగ్విషయాలు. ఈ క్రింది వాటిలో సహజ దృగ్విషయాలు తుఫానులు, మెరుపులు, భూకంపాలు. అంబర్ లేదా గుగ్గిలం ఒక రకమైన డాష్ రెసిన్. అంబర్ లేదా గుగ్గిలాన్ని ఉన్నితో రుద్దినప్పుడు అది జుట్టు వంటి తేలికపాటి వస్తువులను ఆకర్షించడం వీరికి క్రీస్తు పూర్వం 600 నాటికి తెలుసు పురాతన గ్రీకులకు. మెరుపులు మరియు మన దుస్తుల నుండి ఏర్పడిన మినుకులు రెండు ఒకే దృగ్విషయమని 1752లో చూపిన అమెరికన్ శాస్త్రవేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఇది నిరూపించబడేందుకు 2000 సంవత్సరాలు పట్టింది. ఈ క్రింది వాటిలో ఆవేశపూరిత వస్తువులు ప్లాస్టిక్ రీఫిల్, ప్లాస్టిక్ దువ్వెన, ప్లాస్టిక్ స్కేల్. కొన్ని వస్తువులకు ఇతర వస్తువులతో రుద్దడం ద్వారా ఆవేశపూరితం చేయవచ్చు. మీ పొడి జుట్టుపై ప్లాస్టిక్ స్కేల్తో రుద్ది చిన్న కాగితం ముక్కల వద్దకు తెచ్చినప్పుడు ఏం పరిశీలిస్తావు? స్కేలు కాగితం ముక్కలను ఆకర్షిస్తుంది. ఉన్ని వస్త్రంతో రుద్దిన బెలూన్ పాలిథిన్ కాగితంతో రుద్దిన రీఫిల్ను డాష్ ఆకర్షించును. సజాతి ఆవేశాలు వికర్షించుకుంటాయి, విజాతి ఆవేశాలు ఆకర్షించుకుంటాయి. ఒక ఆవేశిత బెలూన్ ఇంకొక ఆవేశిత బెలూన్ను లేదా ఒక ఆవేశిత రీఫిల్ ఇంకొక ఆవేశిత రీఫిల్ను డాష్ వికర్షించును. ఒక ఆవేశిత బెలూన్ ఒక ఆవేశిత రీఫిల్ను డాష్ ఆకర్షించును. ఒకే రకమైన రెండు ఆవేశాలు వికర్షించును. విభిన్నాలైన రెండు ఆవేశాలు ఆకర్షించును. ఒక గాజు కడ్డీని పట్టు వస్త్రంతో రుద్దినప్పుడు గాజు కడ్డీ పొందిన ఆవేశాన్ని ఈ విధంగా పిలవడం సంప్రదాయం: ధనావేశం.
పాలిథిన్తో రుద్దబడిన ఆవేశిత ప్లాస్టిక్ స్ట్రా దగ్గరకు ఆవేశపూరిత గాజు కడ్డీని తీసుకొచ్చినప్పుడు ప్లాస్టిక్ స్ట్రా కలిగి ఉండే ఆవేశం రుణావేశం. ఈ క్రింది వాటిలో సరి అయినది. రాపిడి ద్వారా ఉత్పన్నమయ్యే విద్యుత్ ఆవేశాలు స్థిరంగా ఉంటాయి. అవి తమంతట తాము కదలవు. ఆవేశాలు కదులుతున్నప్పుడు అవి విద్యుత్ ప్రవాహాన్ని ఏర్పరుస్తాయి. ఎగ్జామ్లో సరికానిది ఏంటని అడిగి కొంచెం కన్ఫ్యూజన్లో ఇచ్చాను బిట్టు, చూసుకోండి ఫ్రెండ్స్. ఒక వస్తువు ఆవేశాన్ని కలిగి ఉందా లేదా అని పరీక్షించడానికి ఉపయోగించే పరికరం విద్యుత్ దర్శిని లేదా ఎలక్ట్రోస్కోప్. విద్యుత్ ఆవేశాన్ని ఆవేశపూరిత వస్తువు నుంచి మరో వస్తువుకు దీని ద్వారా బదిలీ చేయవచ్చు. లోహవాహకం. రాపిడి ద్వారా ఉత్పత్తి చేయబడే విద్యుత్ ఆవేశాలను ఏమంటారు? స్థావర ఆవేశాలు. ఆవేశపూరిత గాజుకడ్డి ఆవేశపూరిత ప్లాస్టిక్ స్ట్రాను డాష్ ఆకర్షించును. ఆవేశపూరిత వస్తువు నుంచి ఆవేశాన్ని భూమికి బదిలీ చేసే ప్రక్రియను ఏమంటారు? ఎర్తింగ్. విద్యుత్ ప్రవాహ లీకేజ్ వలన విద్యుత్ షాకుల నుంచి మనల్ని సంరక్షించుకోవడం కొరకు భవనాల్లో ఎర్తింగ్ చేయబడుతుంది. ఉరుములతో కూడిన వర్షం కురిసే సందర్భంలో నీటి బిందువులు దిగువకు కదులుతున్నప్పుడు పైకి కదిలేవి గాలి ప్రవాహాలు. క్రింది వాటిలో సరైనది. మేఘాల ఎగువ అంచుల దగ్గర ధనావేశాలు సేకరించబడతాయి. రుణావేశాలు మేఘాల దిగువ అంచుల దగ్గర పోగవుతాయి. భూమికి సమీపంలో కూడా ధనావేశాలు పోగవుతాయి. ఇది కూడా కొంచెం కన్ఫ్యూజ్లో చేసి ఇచ్చాను ఎగ్జామ్లో. రుణావేశాలు మరియు ధనావేశాలు కలిసి ప్రకాశవంతమైన కాంతి యొక్క చారలను మరియు ధ్వని ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రక్రియను ఏమంటారు? విద్యుత్ ఉత్సర్గం. మేఘాలు మరియు భూమి మధ్య లేదా వివిధ మేఘాల మధ్య విద్యుత్ ఉత్సర్గ ప్రక్రియ మెరుపులకు కారణమవుతుంది. ఉరుములు మెరుపులు వచ్చే సందర్భంలో సురక్షితమైన ప్రదేశం తక్కువ ఎత్తుగల ఇల్లు. క్రింది వాటిలో ఉరుములతో కూడిన తుఫాను సమయంలో సంరక్షితం కాని ప్రదేశం ఓపెన్ కార్లలో ప్రయాణించటం, ల్యాండ్లైన్ ఫోన్లలో మాట్లాడటం, కంప్యూటర్, టీవీల వంటి విద్యుత్ ఉపకరణాలను వాడటం, కిటికీలు తలుపులు మూసిన వాహనాల్లో కూర్చోవడం. మెరుపులు పిడుగులు పడే సమయంలో సురక్షితం కాని ప్రదేశం ఏంటంటే ఎలక్ట్రికల్ టెలిఫోన్ స్తంభాల దగ్గర నిలబడడం, ఎత్తైన ప్రదేశాలు. ఇక్కడ తక్కువ ఎత్తుగల చెట్లు, చిన్న ఇల్లు ఇవనేవి సురక్షితమైన ప్రదేశాలు. సురక్షితం కానిదైతే థర్డ్ వన్. తటిద్వాహకం లైట్నింగ్ కండక్టర్ను వీటి బారి నుండి భవనాలను రక్షించడానికి ఉపయోగిస్తారు. పిడుగుల నుండి తటిద్వాహకం మెరుపుల నుంచి భవంతిని సంరక్షిస్తుంది. భారతదేశంలో భారీ భూకంపం ఈ ప్రాంతాల్లో సంభవించింది. గుజరాత్లోని భుజ్ జిల్లాలో అంటే 26 జనవరి 2001న గుజరాత్లోని భుజ్ జిల్లాలో, ఉత్తర కాశ్మీరులోని యూరి మరియు తంగ్దర్ పట్టణాల్లో 8 అక్టోబర్ 2005న అయితే భారీ భూకంపాలు అయితే సంభవించాయి. భూకంపం అనేది తక్కువ కాలం పాటు ఆకస్మికంగా సంభవించే భూమి యొక్క కదలిక. ఇది భూపటలం లోపల కలిగే అలజడి వల్ల ఏర్పడుతుంది. భూకంపాలు అనేవి వేటికి కారణమవుతాయి? వరదలు, కొండ చర్యలు విరిగిపడటం, సునామీ.
హిందూ మహాసముద్రంలో భారీ సునామీ సంభవించిన తేదీ డిసెంబర్ 26, 2004. ఒకే పొరలా లేకుండా విడివిడి ముక్కలుగా ఉండే భూమి యొక్క ఫలకము భూపటలము. ప్రతి విడిముక్కను పలక లేదా ప్లేట్ అంటారు. వీటి వల్ల భూమిపై ప్రకంపనలు సంభవించవచ్చు. అగ్నిపర్వతం విస్ఫోటనం చెందినప్పుడు, ఒక ఉల్క భూమిని తాకినప్పుడు, భూగర్భ అణు విస్ఫోటనం వల్ల. భూకంపాలు భూమి యొక్క పలకల కదలికల వల్ల సంభవిస్తాయి. ఈ భూపలకల సరిహద్దుల వద్ద భూకంపాలు సంభవిస్తాయి. ఈ సరిహద్దులను ఏమంటారు? భూకంప జోన్లు లేదా ఫాల్ట్ జోన్లు లేదా సెస్మిక్. ఇది ఇంగ్లీష్ వర్డ్ అన్నమాట. భారతదేశంలో భూకంప జోన్లకు చెందు ప్రాంతము కాశ్మీర్, పశ్చిమ మరియు మధ్య హిమాలయాలు, మొత్తం ఈశాన్యము, Rann of Kutch, Rajasthan and Ganga పరివాహక ప్రాంతాలు. పరిమాణం పరంగా భూకంపం యొక్క తీవ్రతను వ్యక్తీకరించబడేది రిక్టర్ స్కేలు. భుజ్ మరియు కాశ్మీర్ భూకంపాలు రెండు ఎంతకంటే ఎక్కువ తీవ్రతను కలిగి ఉన్నాయి? 7.5. భూ అంతర్భాగంలో కదలికలు భూ ఉపరితలంపై తరంగాలను ఉత్పత్తి చేస్తే వాటిని ఏమంటారు? భూకంప తరంగాలు. భూకంప తరంగాలను నమోదు చేసే పరికరం భూకంప లేఖని లేదా సిస్మోగ్రాఫ్. 6 తీవ్రత కలిగిన భూకంపం 4 తీవ్రత కలిగిన భూకంపం కంటే ఎన్ని రెట్లు ఎక్కువ వినాశకర శక్తిని కలిగి ఉంది? 1000 రెట్లు. భూకంప నిరోధక గృహాలను ఎలా నిర్మించాలో సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ అభివృద్ధి చేసింది? రూర్కీ. రిక్టర్ స్కేల్పై అంతకంటే ఎక్కువ తీవ్రత కలిగిన భూకంపం ప్రాణాలకు మరియు ఆస్తికి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. 7.0 లేదా అంతకంటే ఎక్కువ. భూకంపం యొక్క విధ్వంసక శక్తిని దీనిపై కొలుస్తారు రిక్టర్ స్కేలు. సో ఇది టీచర్స్ టోటల్ 43 బిట్స్ అయితే ఉన్నాయి. 9th lesson అయితే కంప్లీట్ అయిపోయింది. దీంతో మిగిలిన 2 లెసన్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసేసుకుంటే 8th physics అనేది కంప్లీట్ అయిపోతుంది. అవి కూడా టోటల్ లెసన్స్ అయితే మీకు ఒకే వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సో మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంత ఒక వీడియో చేయాలంటే చాలా కష్టం ఉంటుందని వెనకతల. సో మా కష్టాన్ని మీరు గుర్తించి మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏ వీడియోస్ కావాలో కామెంట్ అయితే తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.